రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉన్నది. ఏంటిదంటే, telangana లోనేమో ఆరు గ్యారంటీలు అని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. Andhra Pradeshలో సూపర్ సిక్స్ అని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. మంచిగానే ఉంది. ఇప్పుడు హామీలు అమలు చేయాల్సి వచ్చేసరికి ఏం చెప్తున్నారు అంటే, ఆర్థిక పరిస్థితి బాగలేదు, రాష్ట్రం దివాలా తీసింది అని ఇక్కడ telanganaలో అదే చెప్తున్నారు, అక్కడ Andhra Pradeshలో అదే చెప్తున్నారు. దరిద్రం ఏంటంటే, దిక్కుమాలిన విషయం ఏంటిదంటే, వీళ్ళు ఇచ్చిన ఐదు హామీలు ఆరు హామీలు అమలు చేయడానికే వీళ్ళకి శాతనైతలేదు. Telanganaలో Kcrను తీసుకుంటే మూడు వందలకి పైగా పథకాలు, సంక్షేమ పథకాలు, దాదాపుగా నాలుగు వందల సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టుకుంటూ అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని ఒకే ఒకే ఘాటన పరిగెత్తించుకుంటూ, సమానంగా పరిగెత్తించుకుంటూ, కరోనా వచ్చినా, కరోనా వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దివాలా తీయించిన, నోట్ల రద్దు వచ్చి ఆర్థిక వ్యవస్థ సర్వనాశనం అయిపోయినా ఏ ఒక్క రోజు కూడా Kcr అటు సంక్షేమాన్ని ఆపలేదు, ఇటు అభివృద్ధిని కూడా ఆపలేదు. ఖచ్చితంగా అమలు చేసిండు ఏదేమైనా సరే. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వందలకి పైగా సంక్షేమ పథకాలు, కొన్ని వందల వందల అభివృద్ధి పథకాలు, ఏ ఒక్కటి ఆపలే. కరోనా టైంలో ఆపలేదు, నోట్ల రద్దు జరిగినప్పుడు ఆపలే. అటు జగన్మోహన్ రెడ్డి ఆయన కూడా చాలా సంక్షేమ పథకాలు, సరే అభివృద్ధి విషయంలో కొంచెం అటు ఇటు కావచ్చేమో కానీ చాలా సంక్షేమ పథకాలు అటు అభివృద్ధి రెండు కూడా ఆయన కూడా చేసే ప్రయత్నం చేసిండు. కరోనా వచ్చింది, అప్పుడు ఆయన కూడా ఏం ఆపలే. రాష్ట్రం దివాలా తీసింది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని పనికి మాలిన మంగళ మంగళార ముచ్చట్లు చెప్పలే.